దేవుని ఆశీర్వాదం పొందాలంటే ఇలా పూజ చేసి చూడండి. హిందూ ధర్మశాస్త్రంలో దీపారాధనకు చాలా ప్రాముఖ్యత ఉంది. ఏ ఇంట్లో అయితే దీపం వెలిగిస్తారో ఆ ఇంట్లో సమస్త దేవతలు కొలువై ఉంటారని హిందువుల విశ్వాసం. మన ఇంట్లో ఉన్న పూజ గది అత్యంత పవిత్రమైనది. అయితే ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు కొన్ని నియమాలను పాటిస్తూ పూజ చేసుకుంటే ఆ పూజ కోటి రెట్ల పుణ్యఫలాన్ని ఇస్తుందని పండితులు సూచిస్తున్నారు. పూజలు చేయడానికి ఒక నిర్దిష్టమైన సమయం ఉంటుందని పండితులు చెప్తున్నారు. సాధారణంగా చెప్పాలంటే పూజ ఏ సమయంలోనైనా చేసుకోవచ్చు. కానీ కొన్ని అమృత గడియల్లో పూజ చేస్తే మనం చేసే పూజకు రెట్టింపు ఫలితం ఉంటుందని పండితులు పేర్కొంటున్నారు. ఉదయం 3 గంటల నుండి 6 గంటల మధ్య సమయాన్ని బ్రహ్మముహూర్తం అని అంటారు. బ్రహ్మముహూర్తంలో ముక్కోటి దేవతలందరూ భూమిపై సంచరిస్తూ ఉంటారని నమ్మకం. కాబట్టి బ్రహ్మముహూర్తంలో మీ ఇంట్లోనే పూజ గదిలో ఒక చిన్న దీపం వెలిగించినా సరే సకల దేవతల ఆశీర్వాదం లభిస్తుందట. బ్రహ్మముహూర్తంలో పూజ చేయలేని వారు ఓం నమో శివాయ అనే మంత్రాన్ని 108 సార్లు జపిస్తే 1000 యాగాలు చేసినంత పుణ్యఫలం లభిస్తుందని పండితులు సూచిస్తున్నారు. ముఖ్యంగా శివునికి ప్రీతిపాత్రమైన సోమవారం రోజున ఈశ్వరుడు కైలాసం నుండి భూమిపైకి వస్తాడని నమ్మకం. కాబట్టి సోమవారం ఉదయం బ్రహ్మముహూర్తంలో 3 గంటల నుండి 6 గంటల లోపు పూజ గదిలో శివుని ఫోటో ముందు దీపం వెలిగిస్తే శివానుగ్రహం ఖచ్చితంగా లభిస్తుంది. బ్రహ్మముహూర్తంలో దేవుడి నామాలు స్మరిస్తే మన కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయట. బ్రహ్మముహూర్తంలోనే హనుమంతుడు సీతమ్మను చూసేందుకు అశోకవనానికి వెళ్ళాడట. కాబట్టి బ్రహ్మముహూర్తంలో ఏ మంచి పని తలపెట్టినా ఖచ్చితంగా మంచి ఫలితాన్ని పొందవచ్చు. బ్రహ్మముహూర్తంలో పూజ చేయలేని వారు ఉదయం 10 గంటల లోపు పూజ చేసినా మంచిదే అని పండితులు సూచిస్తున్నారు. దీపం వెలుగులోనే దేవతలు అందరూ ఉంటారు. దీపం సకల దేవతల స్వరూపం. దీపం వెలిగించిన మరుక్షణమే ఆ ప్రాంతమంతా పవిత్రమై దైవశక్తులతో నిండిపోతుంది. మంగళవారం మరియు శుక్రవారం రోజుల్లో దేవుని పటాలను అస్సలు శుభ్రం చేయకూడదు. శనివారం రోజున మాత్రమే దేవుని పటాలు శుభ్రం చేసి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. అలాగే ఆడవారికి నెలసరి సమయం పూర్తి అయిన తర్వాత శుభ్రంగా తలస్నానం చేసి ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకోవాలి. నిలబడి పూజ చేయకూడదు. చక్కగా కూర్చొని పూజ చేయాలి. మీ పూజ గది ముందు ఒక చాప వేసుకొని కూర్చొని పూజ చేసుకోవాలి. పూజ చేసేటప్పుడు స్త్రీలు కాళ్లకు పసుపు రాసుకొని పాపిటిన కుంకుమ బొట్టు పెట్టుకొని పూజ ప్రారంభించాలి. స్త్రీలు ముఖ్యంగా శుక్రవారం పూజ చేస్తే చాలా మంచిది. ప్రతి శుక్రవారం స్త్రీలు ఇంటి గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టాలి.
అలాగే గడపకు రెండు పక్కల పసుపు, కుంకుమ అద్దిన నిమ్మకాయను పెట్టుకోవాలి. ఇలా చేస్తే పచ్చగా ఉన్న గడపని చూసి లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగు పెడుతూ సిరి సంపదలను తీసుకువస్తుంది. శుక్రవారం పూజ చేసేటప్పుడు ఇంట్లో లక్ష్మీదేవికి పూజ చేసి రెండు గాజులను లక్ష్మీదేవి ఫోటో ముందు ఉంచి పూజ చేసిన తర్వాత ఆ గాజులను సుమంగళి స్త్రీలు ధరిస్తే మీ సౌభాగ్యం వర్ధిల్లుతుంది. అలాగే మీ ఇంట్లో ఐశ్వర్యం పెరుగుతుంది. ఇంట్లో పూజ చేసిన తర్వాత దేవుని ముందు మీ కోరిక కోరుకొని గంట కొడితే మీరు అనుకున్న కోరిక నేరుగా దేవుడి దగ్గరకు చేరుతుందని శాస్త్రం చెబుతుంది. పూజలో అన్నిటికన్నా ముఖ్యమైనది దీపారాధనకు వాడే నూనె చాలా పవిత్రమైనది. మరియు నువ్వుల నూనెను కలిపి దీపారాధన చేస్తే అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. దీపారాధన చేసేటప్పుడు దీపం కుందుల్లో నూనెను పోసి తరువాతే వత్తులు వేయాలి. అగ్గిపుల్లతో నేరుగా వత్తులను వెలిగించకూడదు. చామంతి పూలతో, గులాబీ పూలతో, గన్నేరు పూలతో దేవుడికి పూజ చేస్తే మీకు జీవితంలో ఎలాంటి కష్టాలు లేకుండా ఉంటాయని వాస్తుశాస్త్రం చెప్తుంది. పూజ రోజు చేయలేని వారు కనీసం శనివారం రోజున ఇంట్లో దీపం వెలిగిస్తే సమస్త దేవతల ఆశీర్వాదం పొందవచ్చు. అలాగే ప్రతి శనివారం నాడు వెంకటేశ్వర స్వామి పటం ముందు కొబ్బరి నూనెతో దీపారాధన చేసి తులసి దళాలతో పూజిస్తే ఆర్థిక సమస్యలు ఉండవు. పూజ గదిలో ఖచ్చితంగా ఉండవలసిన దేవుని ఫోటోలు ఏమిటంటే శ్రీరామ పట్టాభిషేకం ఉన్న దేవుని ఫోటో, శివపార్వతుల దేవుని ఫోటో, లక్ష్మీదేవి ఫోటో, అలాగే వినాయకుని ఫోటో తప్పనిసరిగా పూజ గదిలో ఉండాలి. ఈ దేవుని ఫోటోలు పూజ గదిలో ఉంటేనే మీకు దేవుని ఆశీర్వాదం లభిస్తుంది. దీపారాధన చేసేటప్పుడు చాలామంది పూజ గది ముందు ముగ్గులు వేయరు. కానీ ఇలా చేయడం చాలా తప్పు. పూజ ప్రారంభించే ముందు ఖచ్చితంగా మీ పూజ గది ముందు ముగ్గు వేసి పూజ ప్రారంభించాలి. అప్పుడే మీరు చేసిన పూజకు 100% ఫలితం దక్కుతుంది. ముఖ్యంగా పూజ గది ముందు అష్టద పద్మం ముగ్గు వేస్తే చాలా మంచిది. ఏ స్త్రీ అయితే పూజ గదిలో దేవుని ముందు ముగ్గు వేస్తుందో ఆ స్త్రీకి 7 జన్మల వరకు సుమంగళిగానే మరణిస్తుందని బ్రహ్మాండ పురాణం చెప్తుంది. పురాణాల ప్రకారం శివుడు మరియు పార్వతీదేవి సాయంత్రం సమయంలో భూమి సంచరిస్తూ ఉంటారు. అందువల్ల శివపార్వతుల ఆశీర్వాదం పొందాలంటే సాయంత్రం పూజ చేయాలి. సాయంకాలం చేసే పూజకు చాలా ప్రాధాన్యత ఉంది. సాయంత్ర సమయంలో పూజ చేస్తే ఆ పూజ ప్రాప్తిని ఇస్తుందని పండితులు చెప్తున్నారు. పూజ చేసిన తర్వాత దీపాలు వెలుగుతున్నంతసేపు పూజ మందిరం తలుపులు వేయకూడదు. దీపం కొండెక్కిన తర్వాతే పూజ గది తలుపులు వేసుకోవాలి. ప్రతి శుక్రవారం తులసి కోట ముందు నెయ్యి దీపం వెలిగిస్తే ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయని పండితులు చెబుతున్నారు.
పూజలో కొబ్బరికాయకు ఒక ప్రత్యేక స్థానం ఉంది. ఇంటికి అదృష్టాన్ని తెచ్చే వస్తువులో కొబ్బరికాయ కూడా ఒకటి. కొబ్బరికాయ లేకుండా ఏ పూజ పూర్తి కాదు. ఏ పని మొదలు పెట్టాలన్నా ముందుగా కొబ్బరికాయను కొట్టి మొదలు పెట్టాలని శాస్త్రం సూచిస్తుంది. కాబట్టి ఈశాన్య దిశలో కూర్చొని ఓం నమ శివాయ అని జపిస్తే ఈశ్వరుని అనుగ్రహం ఎల్లవేళలా మీపై ఉంటుంది. అలాగే ఈశాన్య దిక్కులో నువ్వుల నూనెతో దీపం వెలిగిస్తే చాలా మంచిది. దీనివల్ల మీ ఇంట్లో సంపద పెరుగుతుంది. అలాగే మీ కష్టాలన్నీ తొలగిపోతాయి. దైవానుగ్రహం సుసంపన్నంగా మీపై ఉంటుంది. ఈశాన్య దిశలో కుబేర యంత్రాన్ని పెట్టుకున్నట్లయితే ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ధూపం నుండి వచ్చే పొగ ఒక పవిత్ర పర్యావరణాన్ని సృష్టిస్తుంది. భగవంతుడికి సమర్పించుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.